ఎవరైతే ప్రభుని అంతగా ఇష్టపడరో, ఏదో బలవంతంగా వచ్చినట్టు ప్రార్థనకు, ఇంట్లో ఏకాంత ప్రార్థన కూడా బలవంతంగా చేసుకున్నట్టు ఇలాగ ఉన్నారా? దేవునికి పది రూపాయలు కానుక ఇవ్వాలన్నా బలవంతంగా ఇచ్చినట్టు, దేవుని ఆరాధన బలవంతంగా చేసినట్టు. దేవుని పిల్లలారా, వెరీ డేంజర్. వాళ్ళు వెరీ డేంజర్ అండి. ఎందుకంటే దేవునికి చాలా దూరంగా ఉన్నట్టు లెక్క. వాళ్ళు దేవునికి చాలా దూరంగా ఉన్నట్టు లెక్క. కాబట్టి మీకు నేను దైవజనుడిగా సెలవిచ్చే మాట, ప్రభుని ఇష్టంగా ఆరాధించండి, ప్రేమించండి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.